Ram Talk కి తిరిగి స్వాగతం. నేపాల్ అసలు ఏం జరుగుతుంది అక్కడ? ఒక్క రోజులో ఉవ్వెత్తున వచ్చి జంజీ అంటే కొత్తగా పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు ఈ శతాబ్దం ఈ శతాబ్దంలో పుట్టినటువంటి వాళ్ళు వాళ్ళు చేసినటువంటి ఆందోళన ఓ ఉవ్వెత్తున లేచింది మొత్తం, ఒక్క కాఠ్మండ్లోనే కాదు మొత్తం దేశంలో. తర్వాత ఇరవై మంది కాల్పుల్లో చనిపోయారు, వందలాది మంది గాయాలయ్యారు. పోలీసులు ప్రత్యక్షంగా డైరెక్ట్గా కాల్చేశారు ప్రజల్ని. సరే, హోంమంత్రి రాజీనామా చేశాడు. ఇవాళ వస్తున్నటువంటి లేటెస్ట్ న్యూస్ ఏంటంటే, భయపడిపోయి ఇప్పుడు ఓలీ చివరికి ఏదైతే ఆయన సోషల్ మీడియా మీద బ్యాన్ పెట్టాడో ఆ బ్యాన్ని ఎత్తేసానని చెప్పి ప్రకటించాడు. అంటే అన్నిటి మీద, యూట్యూబు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ అన్నిటి మీద బ్యాన్ పెట్టారు ఈ మధ్య ఒక వారం క్రితం. ఏంటనంటే వీళ్ళు దేశపు నిబంధనలు పాటించట్లేదు. ఓకే, మంచిదే, రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పటం భారత్లో కూడా చేస్తుంది అది, అంతవరకు ఓకే, దాన్ని దానికేమీ ఇది కావాల్సిన పని లేదు. అసలు దీన్ని ఎందుకు ఇంత ఇంత పెద్దన ఒక్కసారి ఉవ్వెత్తుగా లేచింది? ఎందుకంటే ఇప్పుడు గుర్తుకొస్తే నాకు అదివరకు రెండు ప్రధాన ఘట్టాలు నేపాల్లో. పంతొమ్మిది వందల తొంభైలో రాజుకి వ్యతిరేకంగా, కానీ రాచరికానికి వ్యతిరేకంగా కాదు, రాజు ఉన్నప్పుడే మల్టీ పార్టీ డెమోక్రసీ కావాలని పెద్ద ప్రదర్శన చేశారు పంతొమ్మిది వందల తొంభైలో. తర్వాత రెండు వేల ఏడు రెండు వేల ఐదు ఆరు ఈ టైంలో ఏం చేశారంటే అసలు రాచరికాన్ని రద్దు చేయాలని పెద్ద ఆందోళన చేశారు, రాజుని తీసేయాలని చెప్పి. సక్సెస్ అయ్యారు. ఒక విధంగా ఆ రెండింటికన్నా కూడా తీవ్రమైన ఆందోళనలా కనపడుతుంది వచ్చినటువంటి జనాన్ని చూసేటట్టయితే. ఏం జరిగింది అప్పుడు ఆందోళనలో రాచరిక వ్యతిరేకంగా? హిందూ దేశం సెక్యులర్ దేశంగా మారింది. తర్వాత రాచరిక వ్యవస్థ పోయి రిపబ్లిక్గా అవతరించింది. కానీ ఆ రోజు నుంచి కూడా నేపాల్లో స్థిరత్వం లేదండి. రాజు ఉన్నప్పుడే బెటర్ అనేటువంటి సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది నేపాల్లో. ఎందుకంటే వాళ్ళు అడాప్ట్ చేసుకున్నటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ రాజ్యాంగం మొదట్లో ఒకటి తీసుకున్నారు, అది ఫెయిల్ అయింది, రెండోది పెట్టారు, ఇది కూడా ఫెయిల్ అవుతుంది నా దృష్టిలో. ఎందుకంటే స్థిరత్వం రాదు ఇప్పుడున్న రాజ్యాంగం ప్రకారం. సగమేమో డైరెక్ట్గా ఎన్నికవుతారు, సగమేమో పార్టీ ప్రకారంగా ప్రపోర్షనల్ రిప్రజెంటేషను, పనికి రాని రాజ్యాంగం అది. ఎందుకంటే అది అభివృద్ధి చెందిన దేశాలకి సరిపోతుందేమో కానీ అభివృద్ధి చెందే దేశాలకి అటువంటి రాజ్యాంగం స్థిరత్వాన్ని ఇవ్వకపోవటం అనేది అత్యంత ప్రమాదకరం. ఇవాళ ఎగ్జాక్ట్గా జరుగుతుంది అదే. అసలు అది నేపాల్ అసలు ఆశ్చర్యంగా ఉంది. ప్రజాస్వామ్యవాదులు ఉన్నారు, కమ్యూనిస్టులు ఉన్నారు, మూడోది రాచరికవాదులు ఉన్నారు. మూడు పరస్పర వైరుధ్య సిద్ధాంతాలు కలిసి నేపాల్లో పనిచేస్తూ ఉన్నాయి. ఇది అందు ఇదొక ఇది ప్రధాన కారణం అసలు దానికి. మొత్తం ప్రపంచంలో కమ్యూనిజం పోతే ఏకైక దేశం పార్లమెంటరీ ప్రజాస్వామ్యం ద్వారా ఎన్నికైన ప్రభుత్వం ఎక్కడన్నా ఉందంటే అది నేపాల్లో. అఫ్కోర్స్ వాళ్ళు కూడా ఒకే పార్టీగా అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. సింగ్ అక్కడ అసలు సెకండ్ లార్జెస్ట్ పార్టీ, ఇప్పుడు ఓలీ ప్రధానమంత్రిగా ఉన్నాడు కానీ ఆయనేమి సింగిల్ లార్జెస్ట్ పార్టీ కూడా కాదు. Single largest party Nepali Congress. కానీ ఈయన షరతు పెట్టాడు. ఈయన షరతుకు లొంగి ప్రధానమంత్రి పదవి ఇవ్వటానికి నేపాలీ కాంగ్రెస్ ఒప్పుకొని ఆ కోయిలేషన్ కుదిరింది. ఇది జరిగింది. ప్రత్యక్షంగా చైనా కా నేపాల్ రాజకీయాల్లో జోక్యం చేసుకుంటుంది. ఇది కూడా అందరికీ తెలిసిందే. ఈ కేపీ శర్మ ఓలీ భారత్ వ్యతిరేకమైనటువంటి చర్యలు ఎన్నో తీసుకున్నాడు. చైనా అనుకూల, భారత్ వ్యతిరేక. సో ఏ విధంగా చూసుకున్నా కూడా ఆయనేమి ప్రజాస్వామ్యవాది కాదు. కాబట్టి చాలా చాలా ఇబ్బందిగా ఉంది మనం కూడా దీన్ని ఎలా విశ్లేషించాలనేది. ఎందుకనంటే ఆయన ప్రజాస్వామ్యవాది కాదు, కానీ చేసేది జంజీ వాళ్ళు ఇవాళ చేస్తున్నటువంటి ఆందోళన అది హింసాత్మకంగా మారింది. ఎక్కడికి దారితీస్తుందో తెలియదు, అస్థిరత్వానికి దారితీస్తుంది. కొంతమంది అంతర్జాతీయ డీప్ స్టేట్ దీంట్లో ఉందని చెప్పి చెప్తున్నారు, ఎంతవరకు నిజమో తెలియదు. సో ఏంటంటే ఇవాళ ఒకటి అర్థమవుతుంది ఏంటంటే, ఎంత బయట నుంచి ఉన్నా కూడా లోపల అసంతృప్తి లేకపోతే జరగదండి. అసంతృప్తి గూడు కట్టుకుంది ప్రజల్లో నేపాల్లో, ఇది మాత్రం వాస్తవం. కారణాలేంటి? ఇటీవల మీకు గుర్తుంది, మార్చిలో రాచరిక వ్యవస్థను తిరిగి పునరుద్ధరించాలని పెద్ద ప్రదర్శన జరిగినాయి అక్కడ. ఇప్పుడేంటి జంజీ ఏంటి, ఈ నవతరం వాళ్ళు ఏం చేస్తున్నారు? నవతరం వాళ్ళు కారణం పైకి ఇది ఒక ట్రిగ్గర్ పాయింట్ అండి. సోషల్ మీడియా బ్యాన్ అనేది ట్రిగ్గర్ పాయింట్, అసలు అది కాదు కారణం. అవినీతి తాండవించటం, నిరుద్యోగం పెరగటం, ఉన్నటువంటి ఎస్టాబ్లిష్డ్ పార్టీలన్నిటి మీద తీవ్ర అసంతృప్తి ఏర్పడటం, ఇది కూడా కారణం. వ్యవస్థల మీద అసంతృప్తి ఏర్పడింది వీళ్ళకి. కాకపోతే వీళ్ళకి డైరెక్షన్ లేదు, ఎలా వెళ్తుందో తెలియదు ఈ మూమెంటు. అరబ్ స్ప్రింగ్ లాంటిదో లేకపోతే ఇంకోటి అనుకోవటానికి ఇది ఏం జరగబోతుందో కూడా ఎవరికి తెలియదు. నిన్న ఇప్పుడు దాన్ని ఒక్కసారిగా ఏం చేశారంటే ఓలీ మొత్తం మీద మళ్ళీ సోషల్ మీడియా బ్యాన్ ఎత్తేసాడు. ఎత్తేయటం ఇవాళ ఎందుకు ఎత్తేసాడు? ఆయన ప్రధానమంత్రి పదవిని రాజీనామా చేయమని అందరూ అడుగుతున్నారు. అంటే ఎప్పుడూ లేని పద్ధతిలో ఇరవై మందిని ప్రత్యక్షంగా పోలీసులు కాల్చేశారు. ఆయన పదవికి ముప్పు వచ్చింది కాబట్టి ఎత్తేసాడు. కానీ అయినా ఆగుతుందా ఆందోళన? ఆయన దిగిందాకా ఆందోళన కొనసాగుతుందా అనేది వేచి చూడాలి. నిన్న జరిగి ఇది లేటెస్ట్ న్యూస్ ఆయన ఎత్తేయటం అనేది. సో అయితే ఇప్పుడు దీంతో చాలామంది చెప్తారు చైనా అమెరికా వార్ గేమ్లో ఇది భాగంగా ఉంది అని. తెలియదు మనకి, అది కొద్ది రోజులు పోతే కానీ తెలియదు. కాకపోతే ఈ ఇది ఇప్పుడు ఈ సబ్ కాంటినెంట్లో ఒక ప్యాటర్న్ కనపడతా ఉంది. శ్రీలంకలో ఇట్లానే ఉవ్వెత్తున వచ్చింది ఉద్యమం, అక్కడున్న ఎస్టాబ్లిష్డ్ గవర్నమెంట్ పడిపోయింది. బంగ్లాదేశ్లో ఉవ్వెత్తున వచ్చింది, అక్కడున్న ఎస్టాబ్లిష్డ్ గవర్నమెంట్ పడిపోయింది. ఇప్పుడు నేపాల్లో వచ్చింది. కొంతమంది ఏమంటారంటే ఇది నెక్స్ట్ భారత్కి కూడా రావచ్చు అనేది. ఒకసారి ఓ ప్రయత్నం జరిగింది ఫార్మర్స్ యాజిటేషన్లో, సిఏఏ యాజిటేషన్లో జరిగింది. నా దృష్టిలో అయితే అది అది ఎక్కువగా ఊహించుకుంటున్నాం. భారత్ చాలా బలంగా ఉంది మోడీ నాయకత్వాన. ఎటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్య వ్యవస్థలు బలంగా ఉన్నాయి. ఇక్కడ ఎటువంటి పరిస్థితులు వచ్చే అవకాశాలే లేవు. స్టేబుల్ గవర్నమెంట్, డెమోక్రటిక్ ఫంక్షనింగ్, అసలు ప్రో డెమోక్రటిక్ సెంటిమెంట్ భారత్లో ఎప్పుడూ లేనంత బలంగా ఇప్పుడుంది. కాబట్టి భారత్ భయపడాల్సిన పని లేదు. నేపాల్ పరిణామాల గురించి మనం నేపాల్ వరకు ఆందోళన చెందటంలో వాస్తవం ఉంది తప్పితే ఇది భారత్కేదో అవుతుందనేటువంటిది ఎక్కువగా ఊహించుకొని భయపడటం తప్పితే ఏం కాదు. భారత్కు ఢోకాన లేదు, దేశం పటిష్టంగా ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.